నా పేరు మొక్కపాటి రాంబాబు అండి. ఏలూరు జిల్లా ఆగిరిపల్లి మండలం అడేనకలం. తైవాన్ జామ తోట వేసామండి. కానీ ఈ పండుగ సమస్య ఎక్కువ ఉంది సార్. పండుగ అయితే మామూలుగా మాకు పురుగు మందులతో కంట్రోల్ అవ్వలేదు సార్. వీక్లీ వన్స్ స్ప్రే చేసినా కూడా కంట్రోల్ అవ్వలేదు సార్. జామ తోట తీసేద్దాం అనే పరిస్థితి, ఎందుకు వేసామా తీసేద్దాము ఇంకా మనం చేయలేము, దీన్ని కంట్రోల్ చేయమనే పరిస్థితికి వచ్చామండి. ఏదో పేస్ట్ ఉంది సార్ ఆకర్షణ, అది పెడితే కంట్రోల్ అవుతుందని చెప్పి మేము యూట్యూబ్లో చూసాం సార్. మేము తెప్పించుకున్నాం సార్, ట్రయల్గా తెప్పించుకున్నాం సార్.
ప్రోడక్ట్ మీద? ఓకే.
తెప్పించుకుని ట్రయల్గా ఓ ఫోర్ ఏకర్స్ పెట్టామండి.
హుహు.
నేను మందు కలుపుతుంటే ఆ డబ్బా దగ్గరికి వచ్చి మామూలుగా ఈ వాడటం కలిపినప్పుడు అది తిని చనిపోయి రియల్గా చూసిన తర్వాతే నేను నమ్మాను సార్. పూత దశ నుంచి పింద దశ నుంచి పెట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ వద్దన్నారు సార్. అలా మేము చేస్తూ వచ్చామండి. ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్కి వచ్చామండి. అది నేను రైతు అనుభవంగా చెప్తున్నాను నేను.
మా InnovativeFarming యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ Sasidhar. Welcome to innovative farming. ఈరోజు మనము ఒట్టిగుడిపాడంలో ఉన్నాము. ఇది ఆగిరిపల్లి మండలంకి వస్తుంది, ఏలూరు డిస్టిక్. మనతో పాటు పద్దెనిమిది ఎకరాలు జామ సాగు చేస్తున్న రైతు ఉన్నారు. ఆయన పేరు రాంబాబు గారు. ఆ, న- నమస్కారం అండి రాంబాబు గారు.
నమస్తే సార్. నమస్తే సార్.
అయితే ఎన్ని ఎకరాల్లో మీరు చేస్తున్నారండి ఈ తైవాన్ జామ?
నేను ఇరవై ఐదు ఎకరాలు జామతారు సార్ నాది.
ఇరవై ఐదు ఎకరాలు చేస్తారు.
ఈ ఊర్లో పద్దెనిమిది ఎకరాలు, అడవి ఎకరంలో పది ఎకరాలు సార్, ఎనిమిది ఎకరాలు సార్.
ఎనిమిది ఎకరాలు.
అవును సార్.
ఓకే. అయితే మీకు జామ తోటలో ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి?
నేను పది సంవత్సరాల నుంచి చేస్తున్నాను సార్.
ఇందులో ప్రధానంగా వచ్చే సమస్యలు ఏమైనా ఉన్నాయండి?
మామూలు నాటు జామ తోట సమస్యలు ఏమి సార్, దిగుబడి తక్కువ ఉండేది.
మ్మ్.
తైవాన్ జామ తోట వేసామండి, దిగుబడి బాగుంది.
మ్మ్.
కానీ ఈ పండు యొక్క సమస్య ఎక్కువ ఉంది సార్.
పండుగ పండుగతో పాటు ఇంకేమన్నా వివిధ రకాలైన సమస్యలు ఏమైనా ఉన్నాయా?
పండు సార్, పండు ఈగ పిండి నల్లి ఉంది సార్.
పిండి నల్లి.
అవును సార్.
అదే మీకు పిండి నల్లిని ఎలా నివారించుకున్నారండి?
పిండి నల్లిని మామూలుగా పురుగు మందులు కొట్టి కంట్రోల్ చేసుకుంటున్నాం సార్. పండుగ అయితే మామూలుగా మాకు పురుగు మందులతో కంట్రోల్ అవ్వలేదు సార్. మేము మలాథియాన్ లాంటి మందులు వాడాము, అయినా కూడా అది వీక్లీ వన్స్ స్ప్రే చేసినా కూడా కంట్రోల్ అవ్వలేదు సార్.
ఈ- ఏ- ఆహా.
జామ తోట తీసేద్దాం అనే పరిస్థితి, ఎందుకు వేసామా తీసేద్దాము ఇంకా మనం చేయలేము, దీన్ని కంట్రోల్ చేయమనే పరిస్థితికి వచ్చామండి.
మ్హూ.
ఈ లోపల ఏదో పేస్ట్ ఉంది, అది కొత్తగా వచ్చింది, అది పెడితే కంట్రోల్ అవుతుందని చెప్పి మేము యూట్యూబ్లో చూసాం సార్.
మ్హూ. మ్హూ. అయితే ఆ యూట్యూబ్లో మీరు చూసిన తర్వాత మీకు నమ్మకం కుదిరిందా అండి? అంటే ఏ ఏంటి?
నమ్మకం కుదిరి మేము తెప్పించుకున్నాం సార్.
ఓకే. వా వాస్తవానికి ఏంటంటే ఇలాంటిది ఒక ప్రోడక్ట్ ఉంది, పండుగ మీద ప్రభావం చూపిస్తున్నది అని మీకు మీకు తెలిసింది ఈ ప్రోడక్ట్ మీద.
మేము మేము తెప్పించుకున్నాం సార్, ట్రయల్గా తెప్పించుకున్నాం సార్.
ఓకే.
తెప్పించుకుని ట్రయల్గా ఓ ఫోర్ ఏకర్స్ పెట్టామండి.
మ్హూ.
పెడితే ఎయిటీ పర్సెంట్ కంట్రోల్ అయిందండి.
పెట్టిన మొదటిసారేనండి?
పెట్టిన మొదటిసారి ఎయిటీ పర్సెంట్ కంట్రోల్ అయిందండి. తర్వాత వారు చెప్పిన వీడియోల ప్రకారం ప్రతి ఇరవై రోజులకి వర్షాలు పడినప్పుడు కొంచెం పదిహేను రోజులకు ఒకసారి కూడా పెట్టుకుంటే మీకు పూత దశ నుంచి పింద దశ నుంచి పెట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ వద్దన్నారు సార్.
మ్హూ.
అలా మేము చేస్తూ వచ్చామండి. ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్కి వచ్చామండి. atgc వాళ్ళది ఆకర్ష్ ME లేకపోతే తైవాన్ జామ తోట తీసేయటమేనా అని అనుకున్నాం సార్. ఇవాళ మా తోటలు నిలబెట్టుకున్నామండి.
దిగుబడి
పండుగ నష్టం ఒక ఫైవ్ పర్సెంట్కి వచ్చేసింది sir.
Five percent అంటే
Ninety five percent మామూలు మేము క్రాప్ను రక్షించుకోగలుగుతున్నాం సార్.
ఎన్నిసార్లు తెప్పించుకున్నారండి ఈ ప్రోడక్ట్?
నేను ఇప్పుడు లాస్ట్ ఇయర్ కానీ ఈ సంవత్సరం కానీ ఒక సిక్స్ టైమ్స్ తెప్పించుకున్నాను సార్.
ఓకే, ప్రతి ఇరవై రోజులకు పెడుతున్నారా లేకపోతే ముప్పై ముప్పై ఐదు రోజులకు చెప్పెడతారు?
లేదు సార్, మామూలుగా సివియర్గా ఉన్నాడు వర్షాలు పడే టైంలో ఫిఫ్టీన్ డేస్కి పెడుతున్నాం సార్. లేదంటే twenty five to thirty డేస్కి పెడుతున్నాం అండి.
ఓకే, అయితే మీరు ఇలా పెట్టడం వల్ల మీరు పెట్టిన తర్వాత ఆ పండు ఈగ వచ్చి వాలి దాన్ని తిని చనిపోవడం ఏమన్నా చూసారా మీరు?
అదంతా మేము రియల్గా చూసాం సార్. నేను వీడియో రికార్డింగ్ కూడా చేసుకున్నాను సార్. నేను చూడకుండా నేను నేను ఊరికి అపోహగా నేను ఆ మందు వాడతలేదు సార్, ఆకర్ష్ ME వాడతలేదండి.
రికార్డింగ్ చేస్తారు.
రియల్గా మామూలుగా నేను చనిపోవడం చూసి నేను మందు కలుపుతుంటే ఆ డబ్బా దగ్గరికి వచ్చి మామూలుగా అవి వాడటం రీజెంట్ కానీ లేకపోతే కలిపినప్పుడు అది తిని చనిపోయి రియల్గా చూసిన తర్వాతే నేను నమ్మాను సార్.
ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల మీకు తొంభై ఐదు శాతం తగ్గిందని మీరు ఎలా నమ్ముతున్నారు? వేరే వేరే కెమికల్ ఏం మందు వాడలేదా?
ఖచ్చితంగా వేరే కెమికల్ ఏం వాడతలేదు సార్,
ఇది ఇది ఆకర్ష్ ME వాడిన తర్వాత వాడిన తర్వాత మీరు వేరే కెమికల్ ఏమన్నా వాడారు?
ఆకర్ష్ ME వాడుతున్నాం సార్. ఏం వాడతలేదు సార్,
అయితే మీ కెమికల్ మందు మొత్తం ఆదా అయిపోయింది
మొత్తం ఆపేసాను సార్. నా స్ప్రేయింగ్ అంతా, నా ట్రాక్టరు, నా మనుషులు ఇదంతా అయిపోయింది సార్. అవన్నీ చాలా అవన్నీ చాలా ఎక్కువ వచ్చాయి సార్.
ఎకరానికి.
అసలు ఎన్ని పెట్టినా కూడా ఉపయోగం లేదండి. Forty five to fifty percent కాయలు మాత్రమే మనకు పనికొచ్చేయండి. ఇవాళ ninety five percent ninety to ninety five percent కాయలు మనకు పనికొస్తున్నాయంటే ఆకర్ష్ ME వల్లే పనికొస్తుంది సార్. ఓ ఫైవ్ టైమ్స్ పెట్టుకుంటే ఈ సీజన్ వెళ్ళిపోతుంది.
సార్ సీజన్కి ఒక ఐదు సార్లు పెడుతున్నారు.
ఐదు సార్లు పెడుతున్నాం.
దానికి దాని నుంచి వచ్చే మీకు రాబడి ఎంత ఉంటుందని అంటే
రాబడి బాగానే ఉంటుంది కదా సార్. మామూలుగా ఖర్చు తగ్గిపోయిందిగా, ఖర్చు తగ్గిపోయిందిగా,
తగ్గు ఖర్చు తగ్గిపోయింది. ఒకటి ఖర్చు తగ్గిపోయింది మీకు, రెండోది దిగుబడి ఎక్కువ వచ్చింది, దిగుబడి పెరిగింది.
దిగుబడి పెరిగింది, దిగుబడి పెరిగింది. ఈ ఆకర్ష్ ME వచ్చి ఆకర్ష్ ME రాకముందు మామూలుగా తైవాన్ జామ తోట తీసేయడమే సార్. ఆకర్ష్ ME వచ్చిన తర్వాత మాకేదో అదృష్టం ఉంది రైతులకి, అందుకని ఈ ప్రోడక్ట్ వచ్చింది అనే దాంట్లో ఇది వచ్చిందండి. ఇది వచ్చిన తర్వాత మామూలుగా ninety to ninety five percent కాయలు మేము కోసుకోగలుగుతున్నాం సార్.
ఆదాయం పెరిగింది, అయితే మీ ఖర్చు తగ్గింది.
అవును సార్. ఖర్చు తగ్గింది, ఖర్చు తగ్గింది, ఆదాయం పెరిగింది.
పిచికారీ చేసే మనుషులు కూడా తగ్గారా
తగ్గిపోయారండి, అందరూ తగ్గిపోయారు. మరి ఖర్చు తగ్గిపోయిందిగా.
ఆటోమేటిక్గా?
తర్వాత ఇంకోటి ఏంటంటే కన్జ్యూమర్కి పురుగు మందులు ప్లస్ పురుగులు లేనటువంటి ప్రోడక్ట్ని మేము అందించగలుగుతున్నాం. అది మీ మీకు ధన్యవాదాలు చెప్పాలి నేను. ఎందుకంటే పురుగు మందులు లేని పురుగులు లేని ప్రోడక్ట్ని ఇవాళ అసలు ఏదీ లేదు.
అవును
ఒక జామకాయ తప్పనిచ్చి ఇవాళ పెస్టిసైడ్స్ లేకుండా ఉండే ఫ్రూట్ అనేది అసలు లేదు. ఆకర్ష వచ్చిన తర్వాత వాస్తవంగా జామకాయ పురుగు మందు ఉండేది కాదండి. మామూలు జామ వేసిన వాళ్ళు పురుగు మందు ఉండేది కాదు.
అవును.
తైవాన్ జామ వచ్చిన తర్వాత పురుగు మందు పుట్ట ప్రతి చేలో కూడా మీరు వెళ్తే వాసన కొట్టేయండి పురుగు మందు. త్రీ జీ గుళికలు కానీ ఫోర్ జీ గుళికలు కానీ ఏదైనా ఏనండి రైతుల పంట కాపాడుకోండి అవన్నీ ఉండేయండి. అవన్నీ తింటే మామూలు కన్జ్యూమర్ కూడా నానా దరిద్రం అండి. ఇవాళ ఆకర్ష్ ME వచ్చిన తర్వాత పురుగు మందులు లేకుండా పురుగులు లేకుండా ఒక జాంకాయని మేము సప్లై చేస్తున్నాము.
ఒక పది మంది పది మంది కన్జ్యూమర్స్కి మనం మంచి ప్రోడక్ట్ ఫ్రూట్ని అందజేస్తున్నాం అనే సంతృప్తి ఉందండి.
మీకు
అది ఆకర్ష్ ఎంఈ వల్లే జరిగింది సార్. మే రైతుల అనుభవాలండి.
తెప్పించుకొని వాడారు కదా, మీ తోటి రైతులకి ఈ ఆకర్ష్ ఎంఈ గురించి చెప్పారండి?
అవును సార్. ఇక్కడ మా ఏరియాలో ఉండేవాళ్ళు అందరూ చెప్పాం సార్.
అందరూ వాడుతున్నారండి?
అందరూ చెప్పాం, అందరూ వాడుతున్నారండి.
అందరూ వాడుతున్నారా? ఆ వాడిన వాళ్ళందరికీ కూడా ఇలాంటి ఇలాంటి లాభం చేకూరిందంటారా?
అందరికీ ఇలాగే ఉంది సార్, అందరికీ ఇలాగే ఉంది, అందరికీ ఇలాగే ఉంది. ఇది వాడిన వాళ్ళు అయితే పూర్తిగా నష్టపోతున్నారండి. ఇది వాడిన వాళ్ళందరూ బాగానే ఉంది.
ఇది వాడని వాళ్ళు.
అవును, వాడని వాళ్ళు నష్టపోతున్నారండి.
ఓకే.
చాలా తక్కువ మంది అండి, అందరూ వాడుతున్నారు సార్. తెలిసిందండి అందరికీ, అందరూ తెలిసింది. నా తోటలో కాయలు ఎలా ఉన్నాయో చూసుకోమనండి. ఆకర్ష్ ఎంఈ నేను వాడాను, ఆ తోట చూసుకోమనండి, తైవాన్ రైతులను చూసుకోమనండి. నా తోటలో కాయలు డ్యామేజ్ అయితే నేను చెప్పేది అబద్ధం అని చెప్పండి వాళ్ళని. ఫస్ట్ టైం వాలింది మామూలుగా మందల మందలు పది ఈగలు ఇరవై ఈగలు వాళ్తాం, తర్వాత ఐదు వాళ్తాం, తర్వాత రెండు వాళ్తాం, తర్వాత ఒకటి వాళ్తాం, లేకపోతే అసలు వాడకపోవడం. అంటే జస్ట్ ఒక ఫోర్ టైమ్స్ వాడిన తర్వాత ఆకర్ష్ ఎంఈ పనిచేయట్లేదేమో, ఈ బ్యాచ్ ఏమైనా ఫెయిల్ అయిందేమో, అందుకనే రావట్లేదు, ఫస్ట్లో బాగా వచ్చినాయని చెప్పని కూడా నేను అనుకున్నాను సార్. తర్వాత ఏంటంటే నా తోటలో కాయలు డ్యామేజ్ అవ్వపోయేటప్పటికల్లా లేదు పండు కంట్రోల్ అయిపోయింది అందుకనే రావట్లేదు, నా కాయలు డ్యామేజ్ అవ్వట్లేదు కదా, పండు ఈగ ఉండుంటే నా కాయ డ్యామేజ్ అవ్వాలి కదా, లేదు డ్యామేజ్ అవ్వట్లేదు కాబట్టి లేవు, తగ్గిపోయినాయి.
కరెక్ట్.
త్రీ టైమ్స్లో మామూలుగా కంట్రోల్ అయిపోయింది అందుకనే నాకు రావట్లేదు అని చెప్పి నేను కన్ఫర్మ్ చేసుకున్నాను.
అయితే మీరు పండుగ తగ్గిపోయిందని చెప్పేసి ఆకర్ష్ ఎంఈ వాడడం మా మానేశారండి?
మానేస్తే మళ్ళీ వస్తుంది సార్. సీజన్ అన్నాలు వాడాల్సిందేనండి, సీజన్ అన్నాలు వాడాల్సిందే, ఊత కథ అన్నాలు వాడాల్సిందే సార్.
సీజన్ ఉన్న పూత ఖాతా ఉన్న రోజులు వాడుకోవడం వాడి వాడితేనే ఉత్తమం అంటారు.
అవును సార్. పూత దగ్గర నుంచి వేరుశనగ పప్పు కాయ, వేరుశనగ పప్పు సైజు దగ్గర నుంచి పెట్టుకుంటా ఉంటే ప్రతి టెన్ డే ప్రతి థర్టీ డేస్కి ఒకసారి పెట్టుకుని ఆగస్టు నెలలో వచ్చేటప్పటికల్లా ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్కే ఒక్క ఒక్క ఒక టర్మ్ ఇవ్వాలండి. ఆ టర్మ్లో సివియర్గా ఉంటుందండి. దాన్ని ఇచ్చుకుంటా వస్తే ప్రతి థర్టీ డేస్కి ట్వంటీ ఫైవ్ డేస్కి కనుక ఒకసారి ఇచ్చుకుంటా వస్తే నైంటీ నుంచి నైంటీ ఫైవ్ కాయ పర్సెంట్ కాయలు డ్యామేజ్ అవ్వకుండా మనం కోసుకోవచ్చు అండి.
కోసం
ఈ లోపల మీరు ఎప్పుడైనా లేదు తగ్గిపోయినాయి పోయినసారి వచ్చినాయి అని చెప్పని మీరు ఒక ఫైవ్ డేస్ నెగ్లెక్ట్ చేస్తే మళ్ళీ మామూలుగా పాకిస్తానీ తీవ్రవాదులాగా ఒకసారి దాడి జరుగుద్దండి. ఆ కాయల నుంచి కాయలు కూలిపోయి కింద పడి దాంట్లోంచి పురుగులు వచ్చి దాకా అయిపోవండి. ఈ లోపల మనం ఏమాత్రం కూడా మామూలు నెగ్లెక్ట్ చేయకుండా ప్రతి twenty five to thirty days, August నెలలో వచ్చేటప్పటికల్లా ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్, మిగిలిన రోజుల్లో twenty five to thirty days అలా పెట్టుకుంటేనే మన జామ తోటను కాపాడుకోగలుగుతాం.
మీ అనుభవం ప్రకారం పూత ఖాతా ఉన్నన్ని రోజులు ప్రతి ముప్పై ముప్పై రోజులకి ఈ ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులు కంపల్సరీగా ఆకర్ష్ ఎంఈ వాడుకోవాలి.
ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులు, ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులు పెట్టుకోవాల్సిందే. పెట్టుకోవాల్సింది పెట్టుకోవాల్సిందే.
సర్జికల్ స్ట్రైక్ అన్నారు కదా ఇంతకుముందు, ఆ సర్జికల్ స్ట్రైక్ చేయడానికి ఒక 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 ఆయుధం ఉంటుంది కదా, ఆకర్ష్ ME అంటారా?
అది ఆకర్ష్ ME అండి. ఆకర్షణ ఖచ్చితంగా ఆకర్ష్ ME సార్.
ఖచ్చితంగా ఆకర్ష్ ఎంఈనా?
లేకపోతే నేను తీసేయాలి సార్, నేను ఆయిల్ ఫామ్ వేసుకుంటాను. నేను మీ ఆకర్ష్ ME రాకపోతే నేను ఆయిల్ ఫామ్ వేసుకునేవాడిని, నేను తీసేవాడిని, నాకు ఆల్టర్నేటివ్ లేదు అసలు.
ఓకే. మీరు ఎనిమిది వందల చెట్లు ఉన్నాయన్నారు కానీ ఎకరానికి.
అవును సార్, దీని ఎకరానికి ఎనిమిది వందలు వేసామండి.
అయితే మీరు ఈ ఈ చెట్టుకు పెట్టారండి, సో ఒక అర గ్రామ్ పెట్టారు.
అవును సార్. ఇది plant to pla plant line to line వచ్చి టెన్ ఫీట్ అండి distance.
Okay,
Plant to plant వచ్చి ఫైవ్ ఫైవ్ ఫీట్ అండి, ఫైవ్ ఫీట్ అండి.
ఫైవ్ ఫీట్. అయితే ఇక్కడ పెట్టిన తర్వాత మీరు ఎన్ని చెట్ల తర్వాత పె
ఇక్కడ నుంచి మామూలుగా ఒక ఫిఫ్టీన్ ఫీట్ అండి.
ఓకే,
ఇది ఒక ప్లాంట్ అనుకోండి, దీని నుంచి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, రెండు ప్లాంట్ల తర్వాత మూడో ప్లాంట్ పెడతామండి.
ఈ రోలో ఇలా అయిపోయింది. మళ్ళీ తర్వాత ఈ పక్క రోలో అలాగే అలా అలా ప్రతి రోలో మీరు జిగ్జాగ్ పద్ధతి పెడుతున్నారా?
పక్క రోలు కూడా పెట్టేస్తాం. పక్క రోలు కూడా పెట్టాల్సిందే. జిగ్జాగ్ పత్త పెడతామండి, జిగ్జాగ్ పత్త పెడతాం.
జిగ్జాగ్ పద్ధతి పెడుతున్నారు. ఒక చెట్టు పెట్టిన తర్వాత రెండు చెట్లు వదిలిపెట్టి మూడో చెట్టుకు పెడుతున్నారు.
రెండు చెట్లు వదిలిపెట్టి మూడో చెట్టు పెడతాం, మూడో చెట్టు పెడతాం. అక్కడ మా మూడు చెట్లకి నాలుగు చెట్లకి ఒక ప్లాంట్ అవుతుందండి, నాలుగు చెట్లకు ఒక చెట్టు పెడతాం అవుతుందండి.
ఓకే,
ఇటు ఇటు వచ్చి మామూలుగా పది అడుగులండి, ఇది వచ్చి ఐదు అడుగులండి. తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం పెట్టేటప్పటికల్లా ఈ చెట్టు పెట్టామనుకుంటే దీన్ని వదిలేసేసి పక్క చెట్టు పెడతామండి.
చాలా ధన్యవాదాలు రాంబాబు గారు.
నమస్తే అండి.
మీ యొక్క అనుభవాలు ఖచ్చితంగా కళాఖండిగా ఈ ఆకర్ష్ ME మీకు జామ తోట మొత్తము రక్షించిందని కళాఖండిగా చెప్పారు.
వాస్తవం సార్ అది,
అండ్ చెప్పిందే కాకుండా మీ యొక్క తో తోటి రైతులకు కూడా మీరు ప్రోత్సాహం ఇచ్చారు.
ఖచ్చితంగానే ఖచ్చితంగానే
ఎవరైనా రైతు కావాలి అనుకుంటే వాళ్ళు వచ్చి మీ పొలంలో టెస్ట్ చూసుకోవచ్చు, టెస్ట్ చేసుకోవచ్చు అనేది కూడా
చూసుకోవచ్చు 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 అండి, చూసుకోవచ్చు అండి. ఈ మధ్య ఒక ఆయన ఫోన్ చేశారండి. ఫోన్ చేసిన తర్వాత ఏమండి ఆకర్ష్ ME ఇలా మామూలుగా బసారెడ్డి గారు ఇచ్చారు మీ నెంబర్ అన్నారు. బాగుందండి, దాని గురించి ఇబ్బంది లేదు, జామ తోట పెట్టుకోవచ్చు అన్నని. జామ తోట ఉన్న రైతులు ఆకర్ష్ ME లేకపోతే జామ తోట లేదు, ఇదైతే వాస్తవం. మీ ప్రోడక్ట్ బాగుంది, మీ ప్రోడక్ట్ వాడిన రైతులు ఆనందంగా ఉన్నారు.
ఇదండి రాంబాబు గారు తన పద్దెనిమిది ఎకరాల జామ తోటను పండు ఈగ నుంచి సురక్షితంగా రక్షించుకున్నాడు అని చెప్పేసి విత్ ప్రూఫ్స్తో మనకు చూపించారు. అతనికి చాలా ధన్యవాదాలు. Thank you very much.
నమస్కారం సార్.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా InnovativeFarming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.